Hi, this is Rajesh Sharma. చాలామంది తమ భూములను కొనాలన్నా అమ్మాలన్నా, లేదు ప్లాట్లను కొనాలన్నా అమ్మాలన్నా, లేదైనా ఏదైనా ఆస్తి, అఫ్కోర్స్ వ్యవసాయ భూమి కాదనుకోండి, మిగతా వ్యవసాయ భూమి కాకుండా వ్యవసాయ భూములు మనకు ఎంఆర్ఓ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ అవుతాయి, ఆ సంగతి అందరికీ తెలిసిన విషయమే. వ్యవసాయ భూమి కాకుండా కమర్షియల్ ప్లేసెస్ కానీ ప్లాట్లు కానీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా మనం సబ్ రిజిస్టర్ ఆఫీస్ని సందర్శించాలి. సబ్ రిజిస్టర్ ఆఫీస్ను సందర్శించేదాకా అందరికీ బాగుంటుంది, హ్యాపీగా. ఏదైనా ఆస్తి కొంటున్నా అమ్ముతున్నా కూడా, అంటే కొంటున్న వాళ్ళేమో ఒక ఆస్తిని కొంటున్నామన్న ఆనందం, అమ్ముతున్న వాళ్ళేమో తమకు ఏదో అవసరం ఉంటుంది కాబట్టి ఆ అవసరం నెరవేరుతుందన్న ఆనందం. అట్లా ఒక మంచి మూడ్తోనే సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వస్తారు. బాధతో వచ్చేవాళ్ళు చాలా చాలా తక్కువ మంది ఉంటారు. సొంత ఇళ్లను అమ్ముకునే ఒక దుస్థితి రావడం, పోతుంది అని ఒక బాధ ఉండడం, ఇలాంటివి ఉంటాయి కొంతమంది. But most of the people అమ్మిన వాళ్ళైనా కొంటున్న వాళ్ళైనా కూడా ఒక హ్యాపీ మూడ్తో వస్తారు. కానీ ఎప్పుడైతే సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వస్తారో అక్కడున్న పరిస్థితులు చూసి అసలు మామూలుగా ఉండదు. గునుక్కోని వాళ్ళు, కొనుక్కోని వాళ్ళు అసలు ఉండరు అక్కడ. ఏంది ఇది, ఇంతింత ఆదాయం వస్తుంది ప్రభుత్వానికి ఈ రిజిస్ట్రేషన్ల ద్వారా, స్టాంప్ డ్యూటీ ద్వారా, మరి ఎందుకు ఈ కార్యాలయాలు ఇలా ఉంటాయి? జనగామలో ఉంటుంది. అబ్బో, నేను ఒకసారి ఒక సేల్ డీడ్ కోసం అని వెళ్తే జనగామలో అసలు పాడుబడ్డ బిల్డింగ్, మళ్ళీ రెంట్ భవ్యంగా ఉంటుంది. అంటే ఎవరిదో ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్ అది ఇచ్చి ఉంటాడు బహుశా, నాకు తెలియదు, బట్ అంత ఘోరంగా ఉంటుంది. లోపల నిలబడ్డ ఆ కాసేపు, ఆ తంబ్ ఇంప్రెషన్ కోసం, ఆ ఫోటో కోసం ఉన్నంతసేపు ఆ చెమట వాసన, ఎందుకంటే మొత్తం అందరు కిక్కిరిసిపోయి ఉంటుంది అక్కడ, చాలా ఘోరంగా ఉంటుంది పరిస్థితి. సేమ్ టైం మిగతా కొన్ని చోట్ల కూడా అలాగే కనిపిస్తుంది. లక్కీగా కొన్ని చోట్ల మంచి ఇంటిగ్రేటెడ్ బిల్డింగ్స్ కట్టారు. Like example Malkajgiri sub office చాలా బాగుంటుంది, చాలా క్లీన్ అండ్ నీట్, చాలా బాగుంటుంది, మంచి స్పేషియస్గా ఉంటుంది, వెయిటింగ్ ఏరియా ఉంటుంది, చాలా బాగుంటుంది. అట్లా అన్ని చోట్ల కట్టితే బాగుంటుంది అని చెప్పి చాలామంది అనుకుంటుంటారు. లేటెస్ట్గా దానికి సంబంధించి ప్రభుత్వం చాలా కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఆ కీలకమైన నిర్ణయం హైదరాబాద్ శివార్లలో ఫస్ట్ ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన డీటెయిల్స్, ఎక్కడెక్కడ ఎలాంటి కార్యాచరణ జరగబోతుంది నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇప్పుడున్న సబ్ రిజిస్టర్ ఆఫీసులకు సంబంధించి ఒక ఇంటిగ్రేటెడ్ సెంటర్స్ ఏర్పాటు కాబోతున్నాయి. అంటే 2-3 సబ్ రిజిస్ట్రార్లకు సంబంధించి ఒక సమీకృతమైన కాంప్లెక్స్ను కట్టాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎక్కడెక్కడ ఏవి మారబోతున్నాయి హైదరాబాద్ శివార్లకు సంబంధించి నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. అదే రకంగా ఫ్యూచర్ సిటీలో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే కనిపిస్తున్న నంబర్లో కాంటాక్ట్ చేయండి. ఆలసించిన ఆశాభంగం అంటారు కదా, ఆ రకంగా ఉంటుంది. ఎందుకంటే ఒకసారి ఎఫ్సిడిఏ భూముల వేలానికి దిగితే ఖచ్చితంగా భూముల వాల్యూలు అక్కడ పెరుగుతాయి. నేను మరీ అబ్నార్మల్గా పెరుగుతాయని చెప్పను, కానీ కనీసం ఇప్పుడున్న మార్కెట్ వాల్యూకు కనీసం 2-3 రేట్లన్నా పెరుగుతాయి. ఎందుకంటే బిడ్డింగ్లో పాల్గొనే వాళ్ళు కొంత పెద్ద సంస్థలు పాల్గొంటారు, వాళ్ళకు ఒక విజన్ ఉంటుంది. వేగ కామెంట్ చేసే వాళ్లకు విజన్ ఉండదు, కానీ అలాంటి సంస్థలకు విజన్ ఉంటుంది. విజన్ ఉండడం వల్లనే ట్రంప్ ఇండియాలో ఒక సంస్థతో టైఅప్ అయి హైదరాబాద్లో టవర్స్కు రంగం సిద్ధం చేస్తున్నాడు. యాక్చువల్గా మొన్న 69 ఫ్లోర్స్ బిల్డింగ్కి సంబంధించి కొంతమంది మిత్రులు చెప్తున్నారు అది ట్రంప్ ఐరా టవర్స్ అని చెప్తున్నారు. బట్ దాంట్లో ఎందుకు వాళ్ళు రివీల్ చేయలేదు, ఎవరికి పర్మిషన్స్ ఇచ్చారో ఆ బిల్డింగ్ దాంట్లో రివీల్ కాలేదు అది.
మేబీ అది వేరే విషయం, తర్వాత కన్ఫర్మ్ చేసుకుందాం, అది వేరే విషయం. కానీ భూములు ఒకసారి వేలం వేస్తే ఖచ్చితంగా ఆ ఏరియాలో భూముల వాల్యూ మార్కెట్ వాల్యూ నుంచి కనీసం ఒక 2-3 రెట్లైనా పెరుగుతాయి. నేను చాలా తక్కువ చెప్తున్నాను, ఆచితూచి చెప్తున్నాను. నిజానికి ఇంకా అంతకంటే ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. కానీ నేను మరీ ఎగ్జాగరేట్ చేయడం కరెక్ట్ కాదనే ఉద్దేశంతో నేను చాలా ఆచితూచి చెప్తున్నాను. కనీసం 3 రెట్లు పెరుగుతాయి. సో ఆ పరిస్థితి అక్కడ క్రియేట్ అయితే ఆ తర్వాత వచ్చే వెంచర్లలో ఈ ప్రైసెస్ మాత్రం ఖచ్చితంగా ఉండవు. ఇప్పుడు అందుబాటులో ఉన్న ధరల్లో ఇన్వెస్ట్, వీలైనంత ఇన్వెస్ట్. మన ఏమంటారు చూడు, పిండి కొద్దీ రొట్టె అంటాం కదా, అట్లా మన దగ్గర కొంత డబ్బు ఉంది, ఓ 150 గజాలు తీసుకోండి. కొద్దిగా ఎక్కువ డబ్బు ఉంది, ఒక 300 గజాలు తీసుకోండి. అంతేగాని ఈ టైంను మాత్రం మిస్ కావద్దు. మాదాపూర్, కొండాపూర్లలో కొనలేము అని చాలామంది ఇప్పటికీ బాధపడుతుంటారు. అఫ్కోర్స్ వాళ్ళందరికీ అలా బాధపడుతున్న వారికి ఇప్పుడు ఏజ్ అయిపోయి ఉంటుంది, 50s దాటుంటారు, 60s దాటుంటారు. కానీ ఈ ఏరియాలో ఇప్పుడు 30sలో ఉన్న వాళ్ళు కనుక ఇన్వెస్ట్ చేసుకుంటే వాళ్ళకు ఒక వయసు వచ్చేసరికి అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్ అవుతుంది ఫర్ షూర్. రైట్, కనిపిస్తున్న నంబర్లో నన్ను కాంటాక్ట్ చేయండి. దానికి సంబంధించిన అక్కడ వెంచర్లు అవి చూసే అవకాశం ఉంటుంది. రైట్, తర్వాత ఈ సబ్ రిజిస్టర్ ఆఫీసులను హైదరాబాద్ సరౌండింగ్లో సబ్ రిజిస్టర్ ఆఫీసులను విలీనం చేసి ఒక సమీకృత భవనాలు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించి గచ్చిబౌలిలో జరిగిన మెయిన్ ఫస్ట్ బిల్డింగ్కి ఈ ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ కాంప్లెక్స్కు CM Revanth Reddy already foundation stone వేసేశారు. అది కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. దాంతోపాటు ఎక్కడెక్కడ చేస్తున్నారంటే గచ్చిబౌలిలో ఎవరెవరు తాలీం ఆవరణ ఇది గచ్చిబౌలిలో కట్టేది, రంగారెడ్డి జిల్లా ఆర్ఓ ఆఫీస్, గండిపేట, శేరిలింగంపల్లి, రాజేంద్రనగర్, ఈ 4 ఏరియాలకు సంబంధించి అది సమీకృతమైన బిల్డింగ్ అవుతుంది, ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్ అవుతుంది, ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్టర్ కాంప్లెక్స్ అవుతుంది. గచ్చిబౌలి తాలీంలో దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. దానికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. తర్వాత కోహెడ మనకు తెలుసు, విజయవాడ హైవే వైపు కోహెడ, అబ్దుల్లాపూర్, పెద్దంబర్పేట్, హయత్ నగర్, వనస్థలిపురం, ఈ 4 సబ్ రిజిస్టర్ ఆఫీసులకు సంబంధించి ఒకటే ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్ మనకు కోహెడలో కడుతున్నారు. తర్వాత మంకాల్ మహేశ్వరం దగ్గర, మహేశ్వరం, ఇబ్రహీంపట్నం, శంషాబాద్ వీటికి సంబంధించి మహేశ్వరంలో. తర్వాత కండ్లకోయ, ఇబ్రహీంపట్నం, మహేశ్వరం, శంషాబాద్ విపరీతంగా బిజీగా ఉండే 3 సంస్థలు ఒకే చోటుకి రాబోతున్నాయి. తర్వాత షామీర్పేట కండ్లకోయకు సంబంధించి కండ్లకోయలో ఏర్పాటు చేస్తున్నారు. షామీర్పేట, కీసర, కుత్బుల్లాపూర్, మేడ్చల్ ఆర్ఓ, అదే మేడ్చల్ జిల్లా హెడ్ క్వార్టర్ కదా, అదేమో రంగారెడ్డిది అక్కడ గచ్చిబౌలిలో వస్తుంది, ఇది మేడ్చల్దేమో ఇక్కడ కండ్లకోయ దగ్గర వస్తుంది. కండ్లకోయ అంటే మనకు మేడ్చల్ కంటే ఇంకా యువతలే వస్తుంది, అవుటర్ రింగ్ రోడ్డు పక్కనే. రైట్. తర్వాత ఇంకొకటి వచ్చేసి బోడుప్పల్లో. బోడుప్పల్లో ఏమేమి? ఉప్పల్, నారపల్లి, కాప్రా, ఘట్కేసర్, మల్కాజ్గిరి. బోడుప్పల్లో ఈ కాంప్లెక్స్ ఉంటుంది, ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్. తర్వాత బంజారా హిల్స్లో ఎస్ఆర్ నగర్, గోల్కొండ, బంజారా హిల్స్కి సంబంధించి బంజారా హిల్స్లో కడతారు. తర్వాత మలక్పేట్లో అజంపుర, చార్మినార్, దూద్బౌలి.
ఇవి మలక్పేటలో కడతారు. ఇవి కాకుండా ఇంకొక 4 సమీకృత భవనాలకు భూసేకరణ జరుగుతుంది. ఇవేమో భూసేకరణ ఆల్రెడీ జరిగింది, ఇంకొక 4ంటికి భూసేకరణ జరగాల్సి ఉంది. 1, 2, 3, 4, 5, 6 ఇంటిగ్రేటెడ్ కాంప్లెక్స్లకు, ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్టర్ కార్యాలయాలకు భూసేకరణ జరిగింది, కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది. అంటే గచ్చిబౌలి దానికి ఏమో శంకుస్థాపన చేశారు, మిగతా వాటికి అది ప్యారలల్గా జరిగిపోతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి ప్రతి చోటుకి వెళ్ళి శంకుస్థాపన చేయలేరు కదా. మోదీ కదా వందే భారత్ ఫస్ట్ ఒకటి కాదు, ఎక్కడ వందే భారత్ వచ్చినా మోడీ. ఈ మధ్య ఆపినట్టున్నారు పాపం ఆయన కూడా. సో అట్లా 6 ప్లేసుల్లో ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్టర్ కాంప్లెక్స్లను కడుతున్నారు. ఇంకొక 4 ప్లేస్లో స్థల సేకరణ జరిగిన తర్వాత అక్కడ కూడా కడతారు. సో ఇది ఆ తర్వాత మొత్తం ఏవి అంటే మొదటి దశలో హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి 4 జిల్లాలు ఏది జరిగినా ఇక్కడ, ఎందుకంటే రెవెన్యూ ఇక్కడ ఎక్కువ ఉంది కదా. మొత్తం 39 సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని 11 సమీకృత భవనాల పరిధిలోకి తీసుకొస్తారు. 11 ఇప్పుడు మనకు అనౌన్స్ చేసిన ఎన్ని? 6, సారీ 7 యాక్చువల్గా. గచ్చిబౌలి, కోహెడ, మంకాల్, కండ్లకోయ, బోడుప్పల్ అంటే బంజారా హిల్స్, మలక్పేట 7. మొత్తం 11 సమీకృత భవనాలలో 7ంటికి సంబంధించి ల్యాండ్ సేకరణ అయిపోయింది, కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. ఇంకొక 4ంటికి మాత్రం భూసేకరణ జరగాలి. అంటే మొత్తం 11 ఈ 4 జిల్లాల పరిధిలోనే 11 ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్టర్ ఆఫీసులను కన్స్ట్రక్ట్ చేయబోతున్నారు. సో రేపొద్దున రిజిస్ట్రేషన్కి పోయిన వాళ్ళు విసుక్కునే పరిస్థితి ఏర్పడుతుంది అనుకుంటా. నాకు తెలిసి ఇవి ఒక 1 ఇయర్లో పూర్తయితే బాగుంటుంది. తర్వాత ఈ మధ్యనే ఈ రిజిస్ట్రేషన్ కోసం స్లాట్ బుకింగ్ కూడా స్టార్ట్ అయింది కదా, ఆ స్లాట్ బుకింగ్ కూడా మంచి సత్ఫలితాలు ఇస్తుందని చెప్పి చెప్తున్నారు. సో ఓవరాల్గా ఇది రిజిస్ట్రేషన్ కార్యాలయాలకు వెళ్ళి విసుక్కునే పరిస్థితి నుంచి అతి త్వరలో మనం బయటపడిపోతాం. ఎందుకంటే చాలామంది జిల్లా కేంద్రాలకు పోయినప్పుడు ఆ ఇంటిగ్రేటెడ్ కలెక్టర్ కాంప్లెక్స్లను చూస్తుంటే చాలా అద్భుతం అనిపిస్తుంది. మాది నేను అంటే నిజామాబాద్లో ఎక్కువ ఉండేవాడిని, కామారెడ్డి అప్పుడు నిజామాబాద్ జిల్లాలో ఉండేది మేము చదువుకున్నప్పుడు. కలెక్టరేట్కి వెళ్తే, నిజామాబాద్ కలెక్టరేట్కి వెళ్తే అసలు ఎంత కంజెస్టెడో అది, ఓల్డ్ బిల్డింగ్ కంజెస్టెడ్. బట్ ఆ తర్వాత కన్స్ట్రక్షన్ సూపర్. సో అట్లా ఇప్పుడు కామారెడ్డి కలెక్టర్ ఆఫీస్ కూడా కరెక్ట్ నేషనల్ హైవే బైపాస్ పక్కనే ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. అదే ఏరియాలో ఎస్పీ ఆఫీస్, అదే ఏరియాలో కలెక్టరేట్. ఇట్లా ఇంటిగ్రేటెడ్. ఇప్పుడు కలెక్టరేట్లో దాదాపు 28 శాఖలు ఉంటాయని చెప్తారు. 28 శాఖలు ఒక చోట ఉంటే ఎంత సౌలభ్యం, ట్రెజరీ కూడా దాంట్లోనే. సో అన్నీ కలిపితే ఎంత సౌలభ్యం. ఈ రకంగా సబ్ రిజిస్టర్ ఆఫీసులు కూడా ఇట్లా ఇవన్నీ కలిపి ఒక ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్టర్ ఆఫీసులను ఏర్పాటు చేయడం ద్వారా కూడా దేనికి అది ఉంటుంది, ఒక పద్ధతి ప్రకారం ఉంటుంది. కొత్త బిల్డింగులు కాబట్టి కొంత వెసులుబాటు ఉంటుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, స్పేషియస్గా ఉంటాయి. కాబట్టి భూములు అమ్మేవాళ్ళు, కొనేవాళ్ళు కావచ్చు, మెయిన్గా ప్లాట్లు, కమర్షియల్ ప్లేసెస్ కావచ్చు, వాళ్ళకు చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, సౌకర్యవంతంగా ఉండే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. హోప్ఫుల్లీ 1 ఇయర్లోగా ఈ కన్స్ట్రక్షన్ పూర్తవుతుందని చెప్పి అనుకుంటున్నాను నేనైతే. చూద్దాం, let us see ఏం జరుగుతుంది అనేది. ఈ కంటెంట్, ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, నలుగురితో ఈ వీడియోను పంచుకోండి. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.